అందరికీ నమస్కారం. భరించలేని కష్టాలు ఉన్నవారు గురువారం రోజు వేప చెట్టు కనబడితే ఇలా చేయండి చాలు. ఒక గంటలోపే మీకున్న కష్టాలు పోతాయి, సమస్యలు బాధలు పోతాయి, మీరు కోటీశ్వరులుగా మారిపోతారు, ధనవంతులుగా మారిపోతారు. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, సమస్యలన్నీ కూడా పోతాయి. కొంతమంది భరించలేని సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా అప్పుల సమస్యల వల్ల తెగ బాధపడిపోతూ ఉంటారు. ఈ రోజులో ఎక్కువ మందిని బాధిస్తున్న సమస్య ఏదైనా ఉంది అని అంటే అది అప్పుల సమస్యే. అప్పుల వలన అనేక మంది ఎంతో మదన పడిపోతూ ఉంటారు. అప్పులు తీర్చలేక ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. కొంతమంది అప్పులు చేసి జీవితాంతం ఆ అప్పులకు వడ్డీలు కడుతూ ఇంట్లో ధనం సరిపోక ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. జీవితం మీద విరక్తి కలుగుతుంది. ఇలా భరించలేని సమస్యలున్న వారందరూ కూడా గురువారం రోజు వేప చెట్టు కనిపిస్తే చిన్న పని చేయండి చాలు, ఖచ్చితంగా మీ బాధలన్నీ కూడా పోతాయి. గంటలోపే మీరు ఫలితాలను చూస్తారని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు వేప చెట్టు కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన సర్వస్వాన్ని దానం చేసిన రంతిదేవుడి కథను విందాం. పూర్వం రతిదేవుడని రాజు ఉండేవాడు. అతడు రాజైనా కూడా మహాయోగి వలె విషయ వాంఛలకు లొంగకుండా నిరంతరం హరినామ స్మరణతో కాలం గడిపేవాడు. దైవ వశమున లభించిన దాంతోనే తృప్తి పడేవాడు. ఆ రాజు తన సంపదను దానం ఇచ్చి ఇచ్చి చివరికి బీదవాడైనాడు. కుటుంబంతో సహా చాలా కష్టాల పాలయ్యాడు. నలభై ఎనిమిది రోజులు అన్నము నీళ్లు లేకుండా సకుటుంబంగా తిరుగులాడవలసి వచ్చిన ఆయనకుండే ధైర్యం కోల్పోలేదు. ఒకరోజు ప్రాతకాలమున అతడికి నెయ్యి, పాయసము, హల్వా, నీళ్లు దానంగా లభించాయి. భోజన కాలం వచ్చాక రతిదేవుడు సకుటుంబంగా భోజనం చేయడానికి సిద్ధపడ్డాడు. భరింపరాని ఆకలి బాధ తీర్చుకుందామని అనుకుంటూ ఉండగా ఓ దీన బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. రతిదేవుడు ఎంతో ప్రేమతో అతన్ని గౌరవించి హరిన స్మరణగా ఆహారంలో అర్ధభాగాన్ని అతడికి ఇచ్చాడు. ఆ విప్రుడు కడుపార భుజించి సంతృప్తుడై వెళ్ళాడు. ఇంతలో ఒక శూద్రుడు ఆ రతిదేవుడి వద్దకు వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. వచ్చిన ఆ అభాగ్యునిలో భగవంతుని దర్శించి ఆదరంతో ఆ శూద్రునికి కూడా ఆహారంలో ఒక భాగాన్ని ఇచ్చాడు ఆ రతిదేవుడు. వాడు కూడా సంతృప్తిగా తిని వెళ్ళాడో లేదో కుక్కల గుంపుతో ఒకడొచ్చాడు. రాజా, నేను నాతో పాటు ఈ కుక్కలు ఆకలితో అలమటించిపోతున్నాయి, మాకు సరిపోయే ఆహారం ఉంటే ఇవ్వమని ఆడు అడిగినాడు.
అతడికి మిగిలిన ఆహారమంతా ఇచ్చి నమస్కరించి మంచి మాట్లాడి పంపాడు రతిదేవుడు. ఇక రతిదేవుని వద్ద నీళ్ళొకటే మిగిలాయి. అది ఒకడికి సరిపోయేవే ఉన్నాయి. దప్పికతో ప్రాణాలు పోతున్న రతిదేవుడు ఆ నీళ్లు త్రాగబోగా ఓ చండాలుడు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను చాలా దీనుడను, చాలా దాహంగా ఉంది, నీరసంతో అడుగు ముందుకు వేయలేకపోతున్నాను. నీ వద్దనున్న నీటితో నా గొంతును తడిపి నా ప్రాణాలు నిలబెట్టు అని అడిగాడు. ఆయాసంతో దాహంతో ఉన్న ఆ దీనుణ్ణి చూసి, ఓ అన్న, నా వద్ద అన్నం లేదు, కానీ ఈ తీయని నీళ్ళైతే ఉన్నాయి, దగ్గరికి రా, నీ దాహం తీరేటట్లు త్రాగు. ఆపద కలిగిన వారి కష్టాలు పోగొట్టి వారిని ఆదుకోవడం కన్నా పరమార్థం ఏమున్నది మానవులకు, అది రతిదేవుడు అన్నాడు. తన ప్రాణాలను తీస్తున్న దాహాన్ని లెక్కచేయక రతిదేవుడు నా జలదానంతో ఇతడి బాధ, ఆయాసం, దాహం తొలగితే నాకంతే చాలు, అంతరీశ్వరేచ్ఛ అని ఆ చండాలుని పాత్రలో నీళ్లు పోశాడు. రతిదేవుడు దాన గుణానికి బ్రహ్మాది దేవతలు సంతోషించి రతిదేవుడి ఎదుట ప్రత్యక్షమై జరిగిందంతా కూడా విష్ణుమాయ ప్రభావమని చెప్పారు. బ్రాహ్మణ శూద్ర చండాల వేషంలో వచ్చినది వారేనని ఎరుక కలిగించి ఆశీర్వదించారు. రతిదేవుడు వారికి నమస్కరించుకున్నాడు. దీనుడైన రతిదేవుడు వారిని ఏది కోరలేదు. స్థిరమైన విష్ణు భక్తులకు ఏ కోరికలు ఉండవు కదా. రతిదేవుడు కడకు విష్ణు పాదాన్ని పొందాడు. ఆ రాజే కాదు, ఆ రాజు కథను బాగా విని అర్థం చేసుకున్న వాళ్ళందరూ కూడా అతని మహిమచే యోగులే కడకు మోక్షం సంపాదిస్తారు. ఈ కథలోని నీతి ఏంటంటే, దానము తీసుకొను వానికి హితము కలిగించు దానిని ఫలాపేక్ష రహితంగా ప్రేమతో ఇవ్వటం ఉత్తమ దానం. ఇది ఏ కాక అడిగిన వానిలో భగవంతుని దర్శించి తన ప్రాణాలు నిలబెట్టుకోవడానికి ఎంతో అవసరమైనది తనకు లేకపోయినా ఇచ్చి వేసిన రతిదేవుడు ధన్యుడు. ఇక విషయంలోకి వస్తే వేప చెట్టు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే శక్తి వేప చెట్టుకు ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగల శక్తి వేప చెట్టుకు ఉంది. వేప చెట్టు అమ్మవారి స్వరూపం. అందుకే వేప చెట్టును అమ్మవారిగా భావించి పూజలు చేస్తారు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాల్లో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిసిందని పురాణాలలో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు.
ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాలలో పెంచుతారు. అయితే గురువారం రోజు ఎవరైతే భరించలేని కష్టాలతో సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి వేప చెట్టు కనబడితే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పేపర్ మీద మీ కోరికను రాయండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీరి మేము సంతోషంగా జీవించాలి, లేదా నాకు ఈ ఆరోగ్య సమస్య ఉంది, ఆ సమస్య తీరాలి, నేను సంతోషంగా ఉండాలి అని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య తీరాలని కోరికను కోరికను పేపర్ మీద రాయండి. మామూలుగా పెన్నుతో రాయండి చాలు. అలా రాసిన తర్వాత ఈ పేపర్ని మడత పెట్టి మూడు సార్లు వేప చెట్టుకు దాటించండి. ఆ తర్వాత ఈ పేపర్ను వేప చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతి పెట్టేయండి. కుదిరితే రెండు నిమిషాలు ఆ చెట్టు దగ్గర కూర్చొని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఇలా చేయటం వలన ఆ వేప చెట్టే మీ కష్టాలను తొలగిస్తుంది, మీ కోరికలు నెరవేరుస్తుంది. గంటలోపే ఏదో ఒక విధానంగా మీరు మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. చేసి చూడండి, మీరే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను అనుభవిస్తారు. మీకు వేప చెట్టు కనిపిస్తేనే ఈ పరిహారం చేయాలని లేదు. వేప చెట్టు కనిపించకపోయినా సరే మీరే వేప చెట్టును వెతుక్కుంటూ వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు వేప చెట్టు దగ్గర ఈ చిన్న పరిహారం చేసి మీ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. ఇంట్లో లేదా మీ జీవితంలో ఉండే గొడవలు తగ్గాలన్నా, ఆర్థిక సమస్యలు పోవాలన్నా గురువారం రోజు చక్కగా ఒక స్పూన్ తీసుకోండి. తీసుకొని ఆ పసుపును చిన్న పేపర్లో వేయండి. ఈ పసుపులో ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక స్పూన్ పసుపును వేయండి. తర్వాత ఈ పసుపును చిన్న పొట్లంలాగా కట్టండి. కట్టిన తర్వాత ఈ పొట్లాన్ని మీ ఎడమ చేతితో తీసుకొని వెళ్ళి ఇంటి మధ్యలో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే అందరికీ కనిపించేలాగా పెట్టండి. ఈ పరిహారాన్ని అంతా కూడా గురువారం రోజు రాత్రి సమయంలో చేయాలి. అంటే రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. పగటిపూట మాత్రం చేయకూడదు. ఇలా ముందు పసుపుని చిన్న పొట్లంలా కట్టి ఇంటి మధ్యలో పెట్టండి. పెట్టిన పొట్లాన్ని గురువారం రోజున రాత్రంతా అలా వదిలివేయండి. మళ్ళీ మర్నాడు సాయంత్రం అంటే శుక్రవారం రోజు సాయంత్రం ఈ పొట్లాన్ని తీసేయండి. తీసేసి ఈ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడో ఒక చోట భూమిలో పాతి పెట్టేయండి. పాతి పెట్టే ముందు ఇక్కడితో మా ఇంట్లో ఉన్న గొడవలు కష్టాలు పోవాలి అని మనసులో అనుకొని పాతి పెట్టేయండి, అంతే. ఇలా గురువారం రోజు పసుపుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి.
గొడవలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. కష్టాలు, బాధలు పోతాయి. ధనపరంగా కూడా బాగా కలిసి వస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు పసుపుతో చిన్న పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. రేపు గురువారం ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు తులసి చెట్టు మొదట్లో దీపం పెడితే చాలు, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది అని మట్టి పట్టిన బంగారంగా మారిపోతుంది. మీకు పట్టిన దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి. అద్భుతాలు జరుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. ఎందుకంటే తులసి చెట్టుకి ఎక్కువ సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. ఎక్కువ అయితే తులసి చెట్టు ఉంటుందో వాళ్ళ ఇంట్లోకి ఇలా నెగిటివ్ ఎనర్జీ, దృష్టి శక్తులు రాలేవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి
చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలని తొలగిపోయి శుభాలని కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మన అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనంనకు గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలి అంటే విడిగా పెంచుకొని మొక్క నుంచి తుంచుకోవాలి. మూట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు పొందించడం వలన ఇది తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందినది. అయితే తులసి చెట్టు మొదట్లో గురువారం రోజు దీనిని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి గురువారం రోజు ఏం చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అన్ని ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి లేని హిందువులు ఉండరు. కొందరు ఇళ్లలో తీవ్రంగా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, లేదా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనుకున్న పనులు జరగవు. ఏ పని చేసినా అపజయం ఎదురవుతూ ఉంటుంది. జీవితం ఏరా విరక్తి పుడుతుంది. ఎప్పుడు కష్టాలతో కన్నీళ్లతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వారందరూ కూడా రేపు గురువారం రోజు చక్కగా పసుపు గల్లుప్పు తీసుకొని ఆ ఉప్పును ఒకసారి మీ ఇంట్లోని గదులన్నీ కూడా తిప్పండి. ఆ తర్వాత ఈ ఉప్పును తీసుకొని వెళ్ళి మీ ఇంట్లోని తులసి మొక్క మొదట్లో మంటి మీద వేయండి. ఈ ఉప్పు మీద చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేయండి. గురువారం రోజు ఇలా తులసి మొదట్లో ఉప్పు పసుపు కుంకుమ వేయండి. వేసి ఒక రాత్రిని వాటిని అలా తులసి మొక్క మొదట్లో వేయండి. అలా మళ్ళీ మర్నాడు ఏదో ఒక సమయంలో తులసి చెట్ల దగ్గరకు వెళ్ళి ఆ ఉప్పును పసుపు కుంకుమను తీసి ఒక ఆ వీధిలో పెట్టి మీ మెడలో వేసుకోండి. అమ్మ తులసమ్మ, నా మెడలో ఉన్నంత వరకు నువ్వు నన్ను కాపాడాలి తల్లి అని చెప్పి తులసి చెట్టుకు ఒక నమస్కారం చేసుకోండి. ఇలా ఒకసారి ఈ పరిష్కారం చేస్తే చాలు, మీకుండే సమస్యలు పోతాయి. అందులోనూ రేపు వచ్చే గురువారం చాలా విశేషమైనది కనుక రేపు ఈ పరిహారం చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా మెడలో వేసుకున్న తావీదును సంవత్సరానికి ఒకసారి మార్చుకోవాలి. అంటే సంవత్సరానికి ఒకసారి ఈ పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి భరించలేని కష్టాల్లో ఉన్నవారు రేపు ఈ గురువారం రోజు వేప చెట్టును కనబడితే ఇలా చేయండి, మీకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి.